బహుధాన్య విక్రమ వత్సరంబులోన బహుయుద్ధములు జరిగేనుమా, రాహుకేతుల వలె రారాజులిద్దరు రణరంగమున కాలు దువ్వేరు ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు వచ్చింది.
వందల తొంభై
స్వామివారి మాటల ప్రకారం ఆ సంవత్సరంలో బహుయుద్ధ ఇథియోపియా ప్రధాని మెలెస్ జనావి ఇద్దరూ వెనక్కి తగ్గకుండా వేలాది సైనికులను యుద్ధరంగంలోకి దింపారు. ఒకవైపు సెర్బియా అధ్యక్షుడు, మరోవైపు అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్, బ్రిటన్ ప్రధాని టోనీ బ్లెయిర్ నేతృత్వంలోని నాటో ఈ యుద్ధం డెబ్బై ఎనిమిది రోజులు. ఈ యుద్ధంలో కాంగో, రువాండా, ఉగాండా సహా అనేక దేశాలు పోరాడాయి. ఇది ఆఫ్రికాలోని అతిపెద్ద అంతర్జాతీయ యుద్ధంగా గుర్తింపు పొందింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మేలో భారత సరిహద్దు ప్రాంతమైన కార్గిల్లో యుద్ధం చెలరేగింది. భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు శతాబ్దాల క్రితమే కలియుగంలో జరగబోయే అనేక సంఘటనలను భవిష్యత్ తరాలకు ముందే తెలుపుతూ తమ కాలజ్ఞాన గ్రంథంలో లిఖించారు. ఆ మహానుభావుని ఒక అద్భుతమైన వాక్యం ఇలా ఉంది: బహుధాన్య విక్రమ వత్సరంబులోన బహుయుద్ధములు జరిగేనుమా, రాహుకేతుల వలె రారాజులిద్దరు రణరంగమున కాలు దువ్వేరుమా. ఈ వాక్యంలో స్వామివారు స్పష్టంగా ఒక సంవత్సరాన్ని గుర్తించారు. బహుధాన్య విక్రమ నామ సంవత్సరం ఇది కలియుగంలో పునరావృతమవుతుంది. ఇటీవల చరిత్రలో ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు వచ్చింది. స్వామివారి మాటల ప్రకారం ఆ సంవత్సరంలో బహుయుద్ధములు అంటే చిన్న చిన్న ఘర్షణలు కాదు, అనేక ప్రాంతాల్లో అనేక దేశాల మధ్య విస్తృత స్థాయి యుద్ధాలు జరుగుతాయని సూచన. మరియు ఆ యుద్ధాలలో రాహుకేతువుల వలె రెండు శక్తిమంతమైన దేశాధిపతులు రణరంగంలో పాదం మోపుతారని చెప్పారు. ఇప్పుడు ఈ కాలజ్ఞాన వాక్యాన్ని చారిత్రకంగా విశ్లేషిద్దాం. ఎరిట్రియా మరియు ఇథియోపియా యుద్ధం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మేలో ఆఫ్రికా ఖండంలో ఎరిట్రియా మరియు ఇథియోపియా సరిహద్దు వివాదం మంటలెత్తింది. ఎరిట్రియా అధ్యక్షుడు మరియు ఇథియోపియా ప్రధాని మెలెస్ జనావి ఇద్దరూ వెనక్కి తగ్గకుండా వేలాది సైనికులను యుద్ధరంగంలోకి దింపారు. కొసవో యుద్ధం, నాటో వర్సెస్ సెర్బియా. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు బాల్కన్ ప్రాంతం రగిలిపోయింది. ఒకవైపు సెర్బియా అధ్యక్షుడు, మరోవైపు అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్, బ్రిటన్ ప్రధాని టోనీ బ్లెయిర్ నేతృత్వంలోని నాటో ఈ యుద్ధం డెబ్బై ఎనిమిది రోజులు తీవ్ర వైమానిక దాడులకు దారితీసింది. రెండవ కాంగో యుద్ధం, దీనినే ఆఫ్రికన్ వరల్డ్ వార్ అంటారు. ఆగస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభమైన ఈ యుద్ధంలో కాంగో, రువాండా, ఉగాండా సహా అనేక దేశాలు పోరాడాయి. ఇది ఆఫ్రికాలోని అతిపెద్ద అంతర్జాతీయ యుద్ధంగా గుర్తింపు పొందింది.
కార్గిల్ యుద్ధం, ఇండియా వర్సెస్ పాకిస్తాన్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మేలో భారత సరిహద్దు ప్రాంతమైన కార్గిల్లో యుద్ధం చెలరేగింది. భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి మరియు పాకిస్తాన్ ప్రధాని నవాజ్ షరీఫ్, ఆర్మీ చీఫ్ పర్వేజ్ ముషరాఫ్. పర్వత శిఖరాలపై జరిగిన ఈ యుద్ధం రాహుకేతువుల వలె రెండు శక్తులు ఒకరినొకరు ఎదుర్కొన్న ఉదాహరణ. ఇప్పుడు రాహుకేతు సారూప్యం గురించి విశ్లేషిద్దాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపమానం ఎంతో లోతైనది. రాహుకేతు అంటే రెండు విరుద్ధ శక్తులు, శరీరంతో లేకపోయినా తల వెంట్రుకలుగా ఎప్పుడూ ఒకే రేఖలో కదిలే శత్రువులు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్య జరిగిన యుద్ధాలన్నిటిలోనూ కనబడింది. రెండు ప్రధాన శక్తులు పరస్పరం వెనక్కి తగ్గకుండా యుద్ధరంగం పూర్తిగా రగిలిపోయేలా చేశాయి. కాలజ్ఞాన సత్యం ఏమిటంటే, బహుధాన్య విక్రమ సంవత్సరంలో స్వామి చెప్పినట్లే బహుయుద్ధములు జరిగాయి. వివిధ ఖండాలలో వివిధ దేశాధిపతులు రాహుకేతువుల వలె యుద్ధంలో తలపడటం ఈ భవిష్యవాణి అక్షరాలా నెరవేరినట్లు మనం గ్రహించవచ్చు. ఇక చివరిగా చెప్పాలంటే, స్వామివారి మాటలు కేవలం భవిష్యవాణులు కాదు, అవి కలియుగ చరిత్ర పుటల్లో ముద్రించబడిన సత్యాలు. కాలం మారుతుంది, సంవత్సరాలు తిరుగుతాయి, కానీ సత్యం మాత్రం మారదు. ఇది బహుధాన్య విక్రమ సంవత్సరానికి సంబంధించిన ఒక చిన్న అంచనా మాత్రమే. భవిష్యత్తులో ఇంకెన్ని రహస్యాలు వెలుగులోకి వస్తాయో కాలమే సాక్షి. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మహిమాన్వితమైన కాలజ్ఞానంలోని నేను అందించిన ఈ విశ్లేషణలో ఏదైనా లోపాలు గాని మీ అభిప్రాయాలు గాని ఉంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి స్వామివారి ప్రచారానికి తోడ్పడండి.